అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ జార్జెట్ క్రోషియో లైన్ శారీస్ అండి. క్వాలిటీని బట్టి కాస్ట్ అనేది ఉంటుంది. ఇవన్నీ ముక్కల చీరలు, జాయింట్ అనేది మనకి కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. రేట్ వచ్చేటప్పటికి మూడు వందల తొంభై తొమ్మిది. అండ్ రెండు చీరలు కొనుక్కున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఆల్రెడీ అన్ని సారీస్ అయితే మనకి ఆల్రెడీ షార్ట్లో పెట్టాము, చాలా వరకు సోల్డ్ అవుట్ అయితే అయ్యాయి. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం కంపల్సరిగా అయితే బై చేసుకోండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇంకోటండి, ఎక్కడన్నా మిస్ అయితే లైన్ మాత్రం మిస్ అవ్వచ్చు పక్కాగా, అది క్లారిటీగా చెప్తున్నాను. ఎందుకంటే కట్ సారీస్ అన్నప్పుడు వాళ్ళు జాయిన్ చేస్తా కటింగ్ చేస్తారు కదా, కటింగ్లో లైన్ అదే అనేది వెళ్ళిపోతే అది తీసేస్తారనమాట నీట్గా శారీ అంతా. అంతే, అంతకు మించి ఏం రిమార్క్ అయితే ఉండదు. డ్యామేజ్లో అయితే రాలేదు, కానీ జస్ట్ లైన్ అయితే మిస్ అవ్వచ్చు మేబీ. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి, డైలీ వేరు ఇంట్లో వాడుకోవడానికి అయితే అసలు డౌట్స్ అనేది పెట్టుకోకుండా తీసేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్లో క్రోషియా లైన్ అనమాట. అండ్ that మనకి బ్లౌజ్ చూడండి, మంచిగా స్మాల్ డిజైన్ అయితే వచ్చేసింది. సారీ అంతా ఇలా క్రోషియా లైన్ మనకి రన్ అయిద్దండి. అండ్ that కొన్నిటికి పల్లూస్ వచ్చాయి. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ అన్ని సారీస్ అయితే సోల్డ్ అవుట్ అయ్యాయి. ఈ కొంచెమే ఉన్నాయి. నేను ఈ కొంచెం ఏంటంటే వీడియో ఇవ్వాలి అన్న ఉద్దేశంతో వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఇంకోటండి, మన దగ్గర కూడా cut saris one one fifty నుండి కూడా ఉన్నాయి కట్ సారీస్. బట్ ఐటమ్ని బట్టి క్వాలిటీని బట్టి రేట్ అనేది పెడతాము. కొన్ని రేట్ ఎక్కువ ఉంటాయి, కొన్ని రేట్ తక్కువ ఉంటాయి. వన్ ఫిఫ్టీ నుండి కూడా కావాలి అంటే వన్ ఫిఫ్టీ నుండి కూడా ఉన్నాయి. బట్ ఇవి అయితే మాత్రం ఈ ఐటమ్ అయితే త్రీ నైంటీ నైన్ అండి. దాంట్లో అయితే ఏం డిడక్షన్ అయితే ఏం ఉండదు, నో బార్గెనింగ్. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం కొనుక్కోండి, అంతేకాని మెసేజ్లు పెడుతున్నారు రేట్ ఎక్కువ రేట్ ఎక్కువ అంటే రేట్ ఎక్కువ అంటే ఐటమ్ని బట్టి రేట్ ఉంటుందండి, క్వాలిటీని బట్టి. తక్కువ ఉంటే నేను నేనే తక్కువ పెడతాను. అక్కడ పడింది ఎక్కువ రేట్ పడ్డప్పుడు పెట్టడం రేట్ ఎక్కువే పెట్టాలి కదండి, అంతే, అంతకు మించి ఏం లేదు. మనం కట్ సారీస్ ఫోర్ హండ్రెడ్ వరకు చాలా ఐటమ్స్ సేల్ చేసాము. ఇది చేసాము, పర్పుల్ కలర్ శారీస్ చేసాము, అండ్ డోలా కట్ శారీస్ చేసాము. ఐటమ్ని బట్టి రేట్ అనేది ఉంటుంది, అదొక్కటి గుర్తుపెట్టేసుకోండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. దట్టు మంచి రివ్యూస్ కూడా ఉన్నాయి. ఇప్పుడైతే నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం. ఇది చూసారు కదా, గ్రీన్ కలర్కి మెహందీ కలర్ అన్న, గ్రీన్ కలర్కి మస్టర్డ్ కలర్ అన్నట్టు కాంబినేషన్, బాందిని స్టైల్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ చూసేద్దామండి. పర్పుల్ కలర్ మనకి ఇలా డిజిటల్ ప్రింట్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ that blouse కూడా చూడండి, పర్పుల్లోనే మెరూన్ షేడ్ అనమాట, డిఫరెంట్గా ఉంటుంది. ఈవెన్ ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ బాగుంటుంది, అన్నిటికీ సెట్ అవుతుంది. సింగిల్ కావాలి అంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు. అన్నీ తీసుకోవాలి ఇన్ని తీసుకోవాలని ఏం లేదు. సింగిల్ కొనుక్కుంటే మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. అదే మీరు రెండు కొనుక్కున్నారనుకోండి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఉన్నది కూడా మనకి ఎయిట్ పీసెస్ అంతే ఉన్నాయండి. రిమైనింగ్ అన్నీ సోల్డ్ అవుట్ అయితే అయ్యాయి. లేదు మీకు ఒకటి చాలు, ఒకటే నీడ్ ఉంది అంటే ఒకటే కొనుక్కోండి, no problem. And purple colour అండి, పర్పుల్ కలర్కి గ్రీన్ కలర్ అండ్ బ్లౌజ్ అండి. ఇంకోటండి, టైంపాస్కి మెసేజ్లు మాత్రం చేయొద్దు. మీకు నీడ్ ఉందంటేనే మెసేజ్ చేయండి, ఎందుకంటే మీ టైం వేస్ట్ చేసుకోవద్దు, మా టైం వేస్ట్ చేయొద్దు. దయచేసి అర్థం చేసుకోండి. అడుగుతారు రెస్పాండ్ అవ్వరు, అడుగుతారు రెస్పాండ్ అవ్వరు. మేము అంతసేపు కష్టపడి మీకోసం రిప్లైలు ఇచ్చుకుంటూ కూర్చుంటే మీరు తర్వాత రెస్పాండ్ అవ్వందని మీరు అడగడం ఎందుకండి? మీ మీ టైం మీకెంతో, మా టైం మాకు అంతే. దయచేసి అది మాత్రం అర్థం చేసుకోండి. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం కంపల్సరీగా కొనుక్కోండి. స్నఫ్ కలర్ అండి, స్నఫ్ కలర్కి క్రోషల్ లైన్ అనమాట. ముక్కల చీరలు జాయింట్ అనేది కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోతుంది. కాస్ట్ వచ్చేటప్పటికి మూడు వందల తొంభై తొమ్మిది, షిప్పింగ్ ఎక్స్ట్రా. సింగిల్ శారీ అయితే రెండు కొనుక్కుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.